మీ చేయి ముందుకు చాపండి. మేము అనగానే మీ పేరు అయింది. నామినేషన్లు ఓటర్ జాబితా ప్రకటించడము, నామినేషన్లు స్వీకరించడము, నామినేషన్లు పరిశీలించడము, తర్వాత ఉపసంహరణ ప్రక్రియ, అట్లాగే ఎన్నికల ప్రక్రియ అంతా అంటే ఒకే ఒక నామినేషన్ రావడం వల్ల ఈ ఎన్నిక ఏకగ్రీవం కాబడిందని మేము ఎన్నికల తరఫున అధికారుల తరఫున తెలియజేయడానికి సంతోషిస్తున్నాము. ఇప్పుడు మనకు Dharur camp walkers welfare association old body అంటే ప్రస్తుతం ఎగ్జిస్టింగ్ బాడీ ఉంది. వారిని మనము సన్మానించుకోవాల్సిన అవసరం ఉంది. సో పాత బాడీకి వీడ్కోలు పలుకుతూ మనము కొత్త బాడీని ఆహ్వానించవలసిన అవసరం. వారికి పత్రం అందజేయడం జరుగుతుంది ఎన్నికల అధికారుల తరఫున. బాడీ మెంబర్ని వాళ్ళ మిత్రుల్ని సన్మానించడానికి ముందుకు రావాల్సింది కోరుతున్నాం. ఒకటొకటి చేరే
ఉంటాయి. ఇంకా డెలివరీ చెప్పినట్టుగా చేస్తుంది. గ్యారంటీడ్. సంకోచాలను సంతోషాలుగా మార్చడం మాకు తెలుసు. అందుకే అంటారు అమెజాన్ ప్రతి స్మైల్ కోసం ఒక షాప్.
19, శబాష్, 20.
నూనె రుద్ది రుద్ది చేతులు అరిగిపోయాయి.
చాలా కృషి చేశారు. వీరందరికీ అందరు చప్పట్లతో గట్టిగా వీడ్కోలు పలకడం అనేది చాలా ఘనంగా ఉండాలి.
అందరినీ సాదరంగా వేడుకోలు చెప్తున్నారు. ధరూర్ క్యాంప్ వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఎన్నికలు చాలా ప్రశాంతంగా సభ్యుల సహకారంతో ఎన్నికల అధికారులుగా శ్రీ వెంకటేశ్వరరావు గారు, మల్లారెడ్డి గారు, వేణు, కె మల్లారెడ్డి గారు, బి విజయ్ కుమార్ గారు, ఏ రామచంద్రం మరియు అధ్యక్షుడిగా శ్రీ ఐల్నేని వెంకటేశ్వరరావు గారు ఎన్నిక కావడం జరిగింది. మొత్తం ఎన్నికారంతో ఉపాధ్యక్షుడిగా శ్రీ గాడిపల్లి చంద్రశేఖర్ గౌడ్ గారు ఎన్నికవడం జరిగింది. వాకర్స్ అసోసియేషన్ మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ తర్వాత కార్యక్రమాల్ని ప్రమాణ స్వీకారాన్ని నిర్వహించాల్సిందిగా ఎన్నికల అధికారులను కోరుతున్నాం.
అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు రెండవసారి అధ్యక్షుని ఏకగ్రీవం చేసిన అందరికీ సభ్యులందరికీ మరోసారి తెలియజేస్తూ ప్రమాణం చేస్తాను. నేను ఐలేని వెంకటేశ్వరరావు అను నేను ధరూర్ క్యాంప్ వాకర్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడిగా సభ్యులందరి సహకారంచే తేదీ 28/3/24 రోజున ఎన్నిక అయినాయని తెలుపుటకు సంతోషిస్తూ నేను ఆత్మసాక్షిగా ఆరోగ్యాన్ని సంతోషాన్ని పెంచే విధంగా సంఘాన్ని సామాజికంగా ఆర్థికంగా మరింత బలోపేతం చేస్తూ Jagtial లో ఆదర్శ సంఘంగా గుర్తింపు తెచ్చుకునే విధంగా నా వంతు శాయశక్తుల ప్రయత్నిస్తున్నానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తూ సంఘాభివృద్ధికి తోడ్పడతానని మీ ముందు ప్రతిజ్ఞ చేస్తున్నాను.
వాకర్ అసోసియేషన్ సభ్యులందరికీ నా యొక్క నమస్కారం. వేదిక ఇచ్చిన పెద్దలకి అందరికీ నా యొక్క నమస్కారం. శ్రీ గాడిపల్లి చంద్రశేఖర్ గౌడ్ అను నేను ధరూర్ క్యాంప్ వాకర్ వెల్ఫేర్ అసోసియేషన్ యొక్క ఉపాధ్యక్షుడిగా సభ్యులందరికీ ఉపాధ్యక్షుడిగా ఎన్నికైనాను. గాను సభ్యులందరూ సహకరించాలని కోరుచున్నాను. 28 తారీఖు 3/2004 రోజున ఎన్నికైనాను తెలుపుటకు సంతోషిస్తున్నాను. ఆత్మసాక్షిగా ఆరోగ్యానికి సంతోషాన్ని పెంచే విధంగా సంఘాన్ని సామాజికంగా ఆర్థిక మరింత బలోపేతం చేయడానికి జగిత్యాలని ఆదర్శ సంఘంగా గుర్తు తెచ్చించాలని విధంగా నా వంతు సహాయకుడిగా ప్రయత్నిస్తానని దేవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
శ్రీ కొత్త ప్రభాకర్ అను నేను ధరూర్ క్యాంప్ వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ యొక్క కార్యదర్శిగా సభ్యులందరి సహకారంచే తేదీ 28/3/24 రోజున ఎన్నిక అయినానని తెలుపుటకు సంతోషిస్తూ, నేను ఆత్మసాక్షిగా ఆరోగ్యాన్ని సంతోషాన్ని పెంచే విధంగా సంఘాన్ని సామాజికంగా ఆర్థికంగా మరింత బలోపేతం చేస్తూ జగిత్యాలలో ఆదర్శ సంఘంగా గుర్తింపు తెచ్చుకునే విధంగా నా వంతు శాయశక్తుల ప్రయత్నిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తూ సంఘ అభివృద్ధికి తోడ్పడతానని మీ ముందు ప్రతిజ్ఞ చేయుచున్నాను. అందరికీ సహకరించినందుకు కృతజ్ఞతలు.
అసోసియేషన్ యొక్క ఆర్గనైజింగ్ సెక్రటరీగా సభ్యులందరి సహకారంచే తేదీ 28/3/2024 రోజున ఎన్నికయ్యానని తెలుపుటకు సంతోషిస్తూ, నేను ఆత్మసాక్షిగా ఆరోగ్యాన్ని సంతోషాన్ని పెంచే విధంగా సంఘాన్ని సామాజికంగా ఆర్థికంగా మరింత బలోపేతం చేస్తూ జగిత్యాలలో ఆదర్శ సంఘంగా గుర్తింపు తెచ్చుకునే విధంగా నా వంతు శాయశక్తులా ప్రయత్నిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తూ సంఘ అభివృద్ధికి తోడ్పడతానని మీ ముందు ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you.
నమస్కారాలు. శ్రీ సల్లా లక్ష్మణ్ అను నేను ధరూర్ క్యాంప్ వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ యొక్క ఆర్గనైజింగ్ కార్యదర్శిగా సభ్యులందరి సహకారంచే తేదీ 28/3/2024 రోజున ఎన్నికయ్యానని తెలుపుటకు సంతోషిస్తూ, నేను ఆత్మసాక్షిగా ఆరోగ్యాన్ని సంతోషాన్ని పెంచే విధంగా సంఘాన్ని సామాజికంగా ఆర్థికంగా మరింత బలోపేతం చేస్తూ JAGTIAL ఆదర్శ సంఘంగా గుర్తింపు తెచ్చుకునే విధంగా నా వంతు శాయశక్తుల ప్రయత్నిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తూ,
అంటాల సునీల్ అనే నేను ధరూర్ క్యాంప్ వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ యొక్క కోశాధికారిగా సభ్యులందరి సహకారంచే తేదీ 28/3/2024 రోజున ఎన్నికయ్యారని తెలుపుటకు సంతోషిస్తున్నాను. నేను ఆత్మసాక్షిగా ఆరోగ్యాన్ని సంతోషాన్ని పెంచే విధంగా సంఘాన్ని సామాజికంగా ఆర్థికంగా మరింత బలోపేతం చేస్తూ జగిత్యాలలో ఆదర్శ సంఘంగా గుర్తింపు తెచ్చుకునే విధంగా నా వంతు శాయశక్తులా ప్రయత్నించాలని దైవసాక్షిగా ప్రమాణం చేస్తూ సంఘ అభివృద్ధికి తోడ్పడతానని మీ ముందు
అందరి సహకారంచే తేదీ 28/3/2024 రోజున ఎన్నికయ్యాయని తెలుపుటకు సంతోషిస్తూ ఆత్మసాక్షిగా ఆరోగ్యాన్ని పెంచే సంతోషాన్ని పెంచే విధంగా సంఘాన్ని సామాజికంగా ఆర్థికంగా మరింత బలోపేతం చేస్తూ జగిత్యాలలో ఆదర్శ సంఘంగా గుర్తింపు తెచ్చుకునే విధంగా నా వంతు శాయశక్తుల ప్రయత్నిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తూ సంఘ అభివృద్ధికి తోడ్పడతానని మీ ముందు ప్రతిజ్ఞ. పూర్తయింది.
JAGTIAL జిల్లా శ్రీ భాస్కర్ గారు మన అధ్యక్షులు మరియు ప్రధాన కార్యదర్శి కోశాధికారులను సన్మానించాల్సిందిగా వారు కోరనైనది.
కె మల్లారెడ్డి గారు, బి విజయ్ కుమార్ గారు, ఏ రామచంద్రం గారు, కె లక్ష్మణ్ రెడ్డి గారు, కె సత్యనారాయణ గారు.
అటు కొంతమంది అన్న కొంచెం సైడ్ జరండి. ఇంకొకటి సత్యం వచ్చింది అందరికీ ఒకసారి అందరికి ఇట్లా ఎలక్షన్ ఆఫీసర్స్ మళ్ళీ ఇట్లా కొంచెం లాస్ట్ మన JAGTIAL పట్టణంలో కాకుండా ఇంటర్నేషనల్ స్థాయి కూడా మన అసోసియేషన్ ఎదిగిందానికి తెలుపుటకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంటర్నేషనల్లో దాంట్లో కూడా మనం ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా మనకు ఒక పోస్ట్ ఇవ్వడం జరిగింది. మన ఇంటర్నేషనల్ స్థాయిలో గవర్నర్ ఎదగడానికి కూడా మన
తెలియజేస్తూ, మేము కూడా కొత్తగా మేము కౌన్సిలర్ ఎన్నిక అయిన నుండి మన ధరూర్ వాకర్స్ అసోసియేషన్కి ఫస్ట్ జిమ్ ఏర్పాటు చేయడం జరిగింది వారు కోరగానే. తర్వాత వారికి సంబంధించిన లైట్స్ కావాలంటే కూడా మొన్న పెట్టేయడం జరిగింది MUNICIPAL తరఫున. వారికి కావాల్సిన సహాయ సహకారాలు మేము ఎప్పుడూ మన ధరూర్ వాకర్స్ అసోసియేషన్ అంటే మనం ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో చెట్ల కింద ఎంత ప్రశాంతంగా వాకింగ్ చేస్తామో అంతే ప్రశాంతంగా మన రోడ్లు వెడల్పుండి మనం వాకర్స్కి చుట్టుపక్కల రోడ్ల చుట్టూ కూడా చెత్త ఉంటుంది అన్నగానే మేము మీకు సహాయ సహకారాలు అందించినామని తెలియజేస్తూ, మీ సహాయ సహకారాలు మాకు కూడా ఎప్పుడు అదేవిధంగా పెద్దలందరి సహకారం మాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ, మా ధరూర్ వాకర్స్ అసోసియేషన్ ఎప్పుడు కూడా మంచి పేరు రావాలని కోరుకుంటూ, అదేవిధంగా మంచి ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ.
ఈ రోజున నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవానికి నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా నూతన కార్యవర్గానికి హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా అధ్యక్షుల వారు, అదేవిధంగా వారి కార్యవర్గం అంతా కూడా ఈ కార్యక్రమానికి అతిథులందరం కూడా మహిళా మల్లమే, చాలా హ్యాపీగా ఉంది. పాత వాళ్ళం అందరం మళ్ళీ ఒకసారి మళ్ళీ కలుసుకున్నాము.
లేదు లేదు. మా MUNICIPAL చైర్పర్సన్ గారు సోదరిమణి అడవాల జ్యోతి లక్ష్మణ్ గారికి, గౌరవనీయులు వార్డ్ కౌన్సిలర్ గారు సోదరిమణి ఒద్ది శ్రీలత రామ్మోహన్ గారికి, అదేవిధంగా మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినటువంటి అధ్యక్షులు అన్న వెంకటేశ్వరరావు గారికి, వేదిక ముందున్నటువంటి పెద్దలందరూ ఆత్మీయులు, మా శుభోదయం, జై శ్రీరామన్న. చాలా సంతోషంగా ఉంది. డెమోక్రసీ పద్ధతిలో అన్న చెప్తా ఉన్నారు, డెమోక్రసీ పద్ధతిలో 300కు పైగా ఉన్నటువంటి సభ్యత్వాలతో ఒక మంచి ఓటింగ్, ఉత్సాహకరమైనటువంటి ఓటింగ్ ఈ రోజున మరి బాడీ ఎన్నుకోవడం జరిగింది. ఇందాక నేను చెప్పినట్టు శరీర ఆరోగ్యం, మానసిక ఉల్లాసం, సంతోషం, ఇదే మన ట్యాగ్ లైన్. చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే యూజువల్గా కుల సంఘాల ఎలక్షన్లు చూస్తూ ఉంటాం, కుల సంఘాల ఫార్మేషన్స్ ఇవన్నీ చూస్తూ ఉంటాం. కానీ ఇంత పెద్ద ఎత్తున వాకర్స్ అసోసియేషన్ మన ఆరోగ్యం కోసం, సంతోషం కోసం అందరూ కలిసి ఒక తాటి మీదకి వచ్చి ఒక స్టేజ్ మీద ఉండి అందరూ కలిసి కూడా పొద్దున్నే వచ్చి వాళ్ళ సంతోషాలు, ఆనందాలు, బాధలు, దుఃఖాలు ఏ ఉన్నా కూడా పాలు పంచుకుంటూ మళ్ళీ అవన్నీ మర్చిపోయి మరి పక్కనే మంచి సెంటర్ ఉంటుంది, టీ పాయింట్, మానసిక ఉల్లాసం టీ పాయింట్ ఉంటుంది. ఇదంతా కూడా మంచి చక్కగా గడిపెళ్తారు. అప్పుడప్పుడు నాకు జెలస్గా అనిపిస్తుంది, ఎందుకంటే మా వారు కూడా ఇందులో ఇక్కడ వాకర్స్ అసోసియేషన్కే వస్తుండే, ఇక్కడ అన్నీ కూడా అన్నీ నాకు వచ్చి చెప్తే నాకే జెలస్ అనిపిస్తుండే. ఇప్పుడే అంటున్నాను, మేమందరం డిస్కస్ చేస్తున్నాం, మేము కూడా ఇక వాకర్స్ అసోసియేషన్ ఫామ్ చేసుకోవాలా లేకపోతే మీ దగ్గర జాయిన్ అవ్వాలని ఆలోచిస్తున్నాం మేమందరము. చాలా సంతోషంగా ఉంది. నేను చైర్పర్సన్ అయినప్పటి నుంచి కూడా మా కౌన్సిలర్ గారు ఇందాక చెప్పిండ్రు, మీరు అందరూ వచ్చి అడగగానే ఓపెన్ జిమ్ పెట్టడం జరిగింది. అదేవిధంగా మీకు వాకింగ్ చేసుకోవడానికి వీలుగా ఇక్కడ నుంచి అంతర్గాం రోడ్డు వరకు కూడా అదంతా నీట్గా క్లీన్ చేసి ఇప్పించడం జరిగింది. గ్రావెల్ ఫిల్లింగ్స్ అయినా ఎప్పుడు ఏదున్నా కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అయినాము. దానికి మా కౌన్సిలర్ గారు ఒద్ది శ్రీలత గారు కూడా అప్పుడు నాకు సహకరించారు. అదేవిధంగా ఇప్పుడైనా కూడా భవిష్యత్తులో అయినా కూడా ఎప్పుడు ఏదున్నా కూడా మీ సేవ కోసం ఈ BOGASRAVANI ఎప్పుడు కూడా ముందుంటుంది. మీ అందరి ఆశీర్వాదాలు కూడా మాకు కావాలని కోరుకుంటా ఉన్నాను. మళ్ళీ మీకు సేవ చేసుకునేటటువంటి భాగ్యం ఏ విధంగా వచ్చినా కూడా తప్పకుండా అన్ని విధాలుగా పర్ఫెక్ట్గా మీకు ఉండేలాగా ఒక మంచి స్టేడియంని మీకు డెవలప్ చేసి ఇస్తానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి ఇంతకు ముందే పాత బాడీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఘనంగా కూడా వీడ్కోలు తెలియజేసుకుంటూ వచ్చినటువంటి కొత్త బాడీ గౌరవనీయులు అధ్యక్షులు గారు ఐలినేని వెంకటేశ్వరరావు గారు, ఉపాధ్యక్షులు గాడిపల్లి చంద్రశేఖర్ గౌడ్ గారు, కార్యదర్శి ప్రభాకర్ గారు, లక్ష్మణ్ గారు, విఠల్ గారు, సునీల్ గారు, కోశాధికారి గారు, లక్ష్మణనారాయణ గౌడ్ గారు, రాజేష్ గారు, కోటగిరి సాగర్ గారు, గంగాధర్ గౌడ్ గారు, శ్రీనివాస్ గారు, శ్రవణ్ కుమార్ గారు, మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈ బాడీ సమక్షంలో మన అసోసియేషన్ మరింత ముందుకెళ్లాలని, ఒక వినూత్న పద్ధతిలో సంఘాన్ని డెవలప్ చేస్తూ కొత్త పుంతలు తొక్కిస్తూ ముందుకు సాగిపోవాలని కోరుకుంటూ, ఇదే విధంగా మమ్మల్ని ఎప్పుడు కూడా ఆహ్వానించాలని మరియు ముఖ్యంగా కోరుకుంటూ మీ అందరికీ కూడా ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, దేశం కోసం ధర్మం కోసం మనందరం కూడా కలిసికట్టుగా సమాజం కోసం పనిచేస్తామని తెలియజేసుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు.
వరకు పెరగడానికి కారణభూతులైన ప్రతి ఒక్క కార్యకర్త, ఇంట్లో ఉన్న వాళ్ళని కూడా నా రా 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 అని పిలుచుకొని 360 వరకు, ఇంకొక 3 నెలల లోపల 560 అవుతుంది అన్నది గ్యారంటీ. ఎందుకంటే రోజు రోజుకు చైతన్యం వస్తున్నది. కానీ మన ఆరోగ్యం కాదు, సమాజము ఆరోగ్యంగా ఉండటానికి కూడా ప్రయత్నం చేసినప్పుడే ఈ ధరూరు వాకర్స్ అసోసియేషన్ పేరు ప్రఖ్యాతులు మరింత పెరిగే అవకాశం ఉంటుంది. అది ఎట్లా? ఏదో మన ఆరోగ్యం మనం కాపాడు, సామాజిక స్పృహ, చిన్నపిల్లలకు ఏదో స్కూల్లోకి పోయి ఒక ఉత్తమ విద్యార్థికి సన్మానం చేయడము, అవసరమైతే వృద్ధాశ్రమం పోయి ఏదైనా సన్మానం చేయడము, ఏదైనా మంచి కార్యక్రమం ఉంటే అవసరమైతే ప్రజాప్రతినిధులతో పాటు ప్రభుత్వ ప్రతినిధులను నిలదీసి ఆ పని చేయించుకోవడం ప్రేమతోని, చేయకపోతే నిలదీస్తాం, ముందైతే ప్రేమతోని. మేడం మీరే ప్రేమతో చేయాలి. ఏదేమైనప్పటికీ కూడా JAGTIAL పట్టణం పూర్తి చేతిలో ఎవరి దగ్గర ఉన్నది అంటే మన MUNICIPAL గారి CHAIRMAN చేతిలోనే ఉన్నది. శ్రావణి మేడం చాలా వరకు చేసింది, ఆమె కన్నా 4 రెట్లు ఎక్కువ చేస్తున్న పూర్తి విశ్వాసం నాకున్నది. ఇక మా బిడ్డ 9th ward CM, ఆమె ఎప్పటికి 24 గంటలు అంకులు ఏమైనా పని ఉన్నదా, అంకులు ఏమైనా పని ఉన్నదా అంటది. అది పోటీ పడి సేవ చేసే దృక్పథం అన్నట్టు. అట్లాగే వీళ్ళు కూడా పోటీ పడి చేయాలి. ఎక్కడనో వాకర్స్ అసోసియేషన్ ఉదాహరణ తీసుకోవద్దు, మనను వాళ్ళు ఉదాహరణ తీసుకోవాలి. అప్పుడే మన పేరు ప్రఖ్యాతులు కీర్తించబడతాయి. ఆ రకంగానే జరుగుతున్నది. నిజంగా శంకరయ్య గారిని ఇక్కడికి ఆయన ఆరోగ్యంగా ఉన్నా లేకున్నా ఇక్కడ రావడం లేదు అంటే దాని అర్థం ఏంటంటే జర వృద్ధుడైంది కనుక ఆయనకు మనస్ఫూర్తిగా నేను తలవంచి నమస్కారం చేస్తున్నా. ప్రతి చిన్నదానికి పెద్దదానికి ఫోన్ చేసి పిలుస్తుండే, నానా ఇయ్యాల నీ బర్త్డే మర్చిపోయినా కావచ్చు, నేను మర్చిపోలేదు, నానా నీ పెళ్లి రోజు ఇయ్యాల మర్చిపోయినా కావచ్చు, నేను మర్చిపోలేదు. ఈ రకంగా వాళ్ళని చైతన్యం చేసి జాగృతి చేసి ఒక కాటికి తీసుకొస్తుండే. ఆ యొక్క పాలసీలనే వీరు నడుతున్నారు. లేకుంటే రెండోసారి ఇంతగానో ప్రేమ దొరకకపోతుండే. వారు కూడా.
మీరు ఇలాగే ప్రతి ఒక్కరికి ఆరోగ్యాన్ని పెంచుతూ అందరికీ ఇన్స్పిరేషన్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతకుముందు కరోనా కంటే ముందు ఎవరు ఇంత వాకింగ్ చేయడానికి స్ఫూర్తిగా తీసుకోలేరు. ఎప్పుడైతే చాలామంది కరోనాలో చనిపోయిన తర్వాత చాలామంది దీన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ప్రతి ఒక్కరు ఉదయం లేవగానే వాకింగ్ చేయాలని ప్రతి ఒక్కరు నిర్ణయించుకున్నారు. అప్పటి నుంచి ఈ వాకింగ్ అనేది పెరగడం జరిగింది. మీరు 30 మంది 40 మంది ఉన్న మీరందరూ ఇప్పుడు ఎప్పుడైతే అంతకుముందు ఉన్నది ఇప్పుడు 360 మంది కావడం అనేది చాలా గొప్ప నిర్ణయం. ప్రతి ఒక్కరిని అభినందిస్తున్నాను. ఇలాగే MUNICIPAL పక్షాన మీకు ఏ అవసరాలున్నా ఖచ్చితంగా చేసి తీరుతాం మేము. ఇప్పుడు నేను కౌన్సిల్లో ఉన్నప్పుడే ఇక్కడ ఈ జిమ్ పెట్టించడం కానీ లైట్స్ కానీ ప్రతి ఒక్కరి ఆ ఒక్క పీరియడ్లోనే జరిగినాయి ఇవన్నీ. ఇప్పుడు చైర్పర్సన్ అయిన తర్వాత మీకు ఎలాంటి అవసరాలు ఉన్నా MUNICIPAL పక్షాన ప్రతి ఒక్కటి చేసి తీరుతాం. అలాగే ఈ వాకింగ్ అసోసియేషన్స్ వాళ్ళు చాలా చిన్న వాళ్ళు ఏం కాదండి, ఇక్కడనే జరుగుతాయి ప్రతి ఒక్క నిర్ణయాలు. నేను చూశాను చాలాసార్లు, ఈ వాకింగ్లోనే రాజకీయాలు డిసైడ్ అయిపోతాయి, ఈ వాకింగ్లోనే చరిత్ర మొత్తం డిసైడ్ చేస్తారు మీరందరూ. ఒక టీ తాగుతూ చరిత్ర డిసైడ్ చేసే బ్యాచ్ మీ అందరిది. సో అలాంటి మీరందరూ ప్రతి ఒక్కరికి ఇన్స్పిరేషన్గా ఉంటూ మా అందరికి కూడా ఇన్స్పిరేషన్ అవుతూ మమ్మల్ని అందరినీ ఎప్పుడు ఇట్లాగే మీరందరూ ఇన్వైట్ చేస్తూ ప్రతి ఒక్కరికి JAGTIAL లో ఉన్న పట్టణ ప్రజలందరికీ మీరు ఒక ఇన్స్పిరేషన్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈనాడు మరి ఆరోగ్యమే మహాభాగ్యం అనే దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్. మొన్న ఒక ఈవెంట్ జరిగింది. అంబానీ కొడుకు పెళ్లి జరిగితే అంబానీ కొడుకు ఏమన్నాడంటే, ఎన్ని కోట్ల సంపాదన ఉన్నా కూడా మరి ఆ యొక్క ఆస్తి తోటి నా ఆరోగ్యాన్ని కానీ సంతోషాన్ని కానీ కొనుక్కోలేను, కానీ నిజమైన ఆరోగ్యం ఉండాలంటే డబ్బులే ఉండ అవసరం లేదు. కాబట్టి సంతోషాన్ని సంతృప్తినిచ్చే ఆరోగ్యం ధనంతో ఉండలేది. అటువంటి ఆరోగ్యాన్ని మరి ఎప్పుడైతే నడక వస్తుందో, తల్లి గర్భం నుండి బయటపడ్డ తర్వాత ఎప్పుడైతే నడక వస్తుందో ఆనాటి నుండి భగవంతుడు మనల్ని జీవితాంతం ప్రయాణం చేయమని చెప్పేసి ఒక భూమి మీదకి పంపిస్తాడు. అప్పటి నుంచి మళ్ళా కాళ్ళు కదలని పరిస్థితి వరకు కూడా ఈ ప్రయాణం చేస్తున్నప్పుడే నిజంగా కూడా ఆ జీవితం సార్థకత అవుతుంది. ఒక సమాజానికి తోడ్పాటు అయ్యే విధంగా కూడా మన యొక్క జీవితాన్ని ఇచ్చినటువంటి ఆ భగవంతుడు, ఆ తల్లి రుణం కూడా తీర్చుకున్నట్టు అవుతాం. కాబట్టి ఒక వెహికల్ ఏ విధంగా పనిచేస్తూ ఉంటుందో, అది ఎప్పుడు నడుస్తూ ఉంటే, ఆ ఇంజిన్ ఎప్పుడు నడుస్తూ ఉంటే ఆ వెహికల్ ఎంత బాగుంటుందో, అదేవిధంగా మన నడక అనేది, మన కాలు అనేది రోడ్డు మీద పెట్టినప్పుడే, మనం వాకింగ్ చేసినప్పుడే ఈ శరీరాన్ని మనం కాపాడుకోగలుగుతాం. అటువంటి దానిలో భాగంగా ఈనాడు వాకర్స్ అసోసియేషన్ అనేది ఏర్పడడం నిజంగా కూడా ఒక యూనియన్గా ఉండాలి, ఒక సంఘంగా ఏర్పడాలి, నలుగురికి ఆదర్శంగా ఉండాలి. ఇక్కడ కేవలం వీళ్ళు నడక సాగించి వాకింగ్ చేయడమే కాకుండా, శరీరాన్ని కదిలించడమే కాకుండా సమాజాన్ని కదిలించే శక్తి కేవలం వాకర్స్కే ఉందనడంలో ఎటువంటి అనుమానం లేదు. ఎందుకంటే సమాజంలో ఎటువంటి మార్పులు ఉన్నాయి, చెడు మార్గం వైపు ఎవరు వెళ్తున్నారు, మంచేది చెడేది అని చెప్పేసి నిర్ణయించే ఒక న్యాయ నిర్ణేతలు ఈనాడు వాకర్స్. ఇక్కడ పెద్దలు ఎస్కేఎన్ఆర్ వాకర్స్ అసోసియేషన్ నుండి ఎర్ర నర్సయ్య గారు, మరి స్టేడియం నుండి ఇచ్చేసినటువంటి గౌతమ్ రెడ్డి గారు, రాజేశ్వర్ గారు, వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. అంటే JAGTIALలో ఉన్నటువంటి ఎన్ని వాకర్స్ ఏర్పడ్డా కూడా వాళ్ళ యొక్క ఉద్దేశం మాత్రం సమాజంలో ఒక మార్పు రావాలి, సమాజంలో కదలిక రావాలి. మనం ఏ విధంగా కదిలి మన శరీరాన్ని కాపాడుకుంటున్నామో సమాజాన్ని కూడా అంత ఆరోగ్యంగా కాపాడుకోవాలనేదే ముఖ్య ఉద్దేశంగా వీళ్ళందరూ కూడా ఒకరికొకరం నాకు నేనే అని కాకుండా మనం అనే ఒక భావంతో ముందుకు సాగడం జరుగుతుంది. అందరూ కూడా ఒకరికొకరం పరస్పర సహకారం అందించుకుంటూ సమాజానికి మనం ఏం చేసినాం, నాకు సమాజం ఏం చేసిందని కాకుండా మనం సమాజానికి ఏం చేసిన దానిలో భాగంగా వీళ్ళందరూ కూడా ఏ సేవా కార్యక్రమాలైనా కూడా స్వచ్ఛందంగా పెద్దలు వెంకటేశ్వరరావు గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా వారితో భాగంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సమాజానికి ఒక ఓన్లీ సభ్యులు కాదు, వీళ్ళు ప్రమాణ స్వీకారం చేసిన వాళ్ళతో పాటు ఉన్న సభ్యులందరూ కూడా సమాజానికి ఒక్కొక్క మెట్టు లాంటి వాళ్ళు, ఒక పునాది లాంటి వాళ్ళు మీ అందరూ. కాబట్టి మీ అందరూ కూడా మా అందరినీ కూడా ఇందులో భాగస్వామ్యం చేసినందుకు, ఒక పదవి ఉన్నప్పుడు కొంత ఎక్కువ సేవ చేయగలుగుతాం, కానీ పదవి ఉన్నా లేకున్నా కూడా నిరంతరం కూడా సేవ కోసం ఆకాంక్షించే మీ అందరికి కూడా హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రమాణ స్వీకారం చేసిన సభ్యులందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక శుభాకాంక్షలు. అదేవిధంగా పాత బాడీ వీడుకోలు కాదు, వాళ్ళ అనుభవాన్ని వీళ్లకు మరి సహకారం అందించుకుంటూ వాళ్ళ అనుభవాన్ని చేజోడించుకుంటూ మరి ముందుకు సాగే ఒక గొప్ప ప్రయత్నం. ఎప్పుడు కూడా మనిషికి విరామం ఉండదు, ఒక విరామం తీసుకునే రిటైర్మెంట్ వయసు కాదు, వీళ్ళు సమాజానికి ఒక ఆస్తిగా పరిగణించాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈనాడు నన్ను ఆహ్వానించిన పెద్దలు వెంకటేశ్వరరావు గారితో పాటు మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు. Thank you.
Next Narsingapur Venrao గారు MUNICIPAL CHAIRMAN గారిని సన్మానం చేయవలసిన కోరుచున్న వాళ్ళ టీం మొత్తం. ఇప్పుడు మన మల్లారెడ్డి టీచర్స్ వాళ్ళ టీం మొత్తం రావాలి తొందర.
అన్న ఒక సైడ్ ఉన్నాడు అన్న, అన్న ఒక సైడ్ పట్టుకోండి.
నారాయణ సార్ టీం ఇప్పుడు
బాడీ మెంబర్స్ అందరు రావాలి.
సార్.
ప్రియమైన మిత్రులారా, ప్రియమైన గురువులారా, ప్రియమైన దేవతలారా, మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. మీరు గురించి తెలియజెప్పుతున్నారు, కానీ ఆరోగ్యం ఎలా వస్తుంది? మరి ఎక్సర్సైజ్ ద్వారా వస్తుంది, ధ్యానం ద్వారా వస్తుంది. ధ్యానం ఎందుకొరకు చేయాలి? ధ్యానం కనుక దయచేసి అందరూ ధ్యానం కూడా చేయాలి. ధ్యానం యొక్క విశిష్టత అందరూ తెలుసుకోవాలి. శ్వాస పీల్చుకోకపోతే బతకలేము కనుక పీల్చుకుంటున్నాం. కనుక మనం ఇప్పుడు చేయాల్సిందల్లా శ్వాస మీద ధ్యాస పెట్టడమే ఆత్మజ్ఞానం. ఆత్మజ్ఞానం సంపాదించుకోవాలంటే శ్వాసకాలం చాలా మంచిది. బ్రహ్మముహూర్తం అంటాం కదా, అప్పుడు చాలా మంచిది. కానీ ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఎక్కడైనా చేసుకోవచ్చు. ధ్యానానికి సమయ సందర్భాలు ఏం లేవు. బస్సులో కూర్చుని కూడా ధ్యానం చేసుకోవచ్చు, ట్రైన్లో కూర్చుని కూడా ధ్యానం చేసుకోవచ్చు, ఏ ప్రయాణంలో అయినా ధ్యానం చేసుకోవచ్చు, ఎక్కడైనా ధ్యానం చేసుకోవచ్చు. ధ్యానం ప్రజలందరూ తెలుసుకోవాల్సిందే, ప్రజలందరికీ తెలియజెప్పే బాధ్యత.